అమ్ముడు చూడు తొంగి భయపడతావు.
వద్దు మరి వంగుతూ భయం అవుతుంది.
అదిగో కటికి వాటర్ ఫాల్స్.
పర్లే, మనం వెళ్దాం.
బాబాయ్ నేను ఇంక ఎక్కడైనా
హాయ్ గైస్,
నా నా వల్ల కాదు గైస్, ఇంకా నడవలేను ఇంకా.
వచ్చేయండి వచ్చేయండి, పర్లేదు, ఏం బాగానే ఉంది. కమన్ కమన్.
కళ్యాణ్ బాబు
జై బాలయ్య, జై బాలయ్య. ఎవరా మీరంతా అంటుంది.
Audio Jungle. Audio Jungle.
Hi guys, ఇప్పుడు మనం సుంకరమెట్ట విలేజ్లో ఉన్నాము. కటిక వాటర్ ఫాల్కి వెళ్తున్నాం. కటిక వాటర్ ఫాల్కి రెండు దారులు ఉన్నాయి. ఆ రెండు దారులు ఎలా వెళ్ళాలో నేను చెప్తాను ఈ వీడియోలో.
జారుడు బండ వచ్చింది. జారుడు బండ.
జాగ్రత్త జరపండి.
అరకులో చాలా వాటర్ ఫాల్స్ ఉన్నాయి. Chaparai water falls, Ranajilleda water fall, Anantagiri water fall, Katika water fall అని ఇంకా ఇంకా ఉన్నాయి. కానీ బెస్ట్ వాటర్ ఫాల్ ఏంటంటే నా దృష్టిలో మాత్రం కటిక వాటర్ ఫాల్. అంత బాగుంటుంది. పెద్ద కొండలపై నుంచి వాటర్ కింది కడుతుంటుంది. మనం కొంచెం ట్రెక్కింగ్ చేసి వాటర్ దగ్గర వెళ్ళాలి. చాలా అద్భుతంగా ఉంటుంది ప్లేస్. ఇది దీనికి వెళ్ళడానికి రెండు దారులు ఉన్నాయి. ఒకటి బొర్రా కేవ్స్ నుంచి. బొర్రా కేవ్స్ నుంచి మనం సొంత వెహికల్ వెళ్ళలేము, అక్కడ పంచాయతీ అలా ఉంటుంది. వాళ్ళ వాళ్ళ వెహికలే వెళ్ళాలి. వాళ్ళ వెహికల్స్ ఓన్లీ అలా ఉంటుంది. ఫర్ హెడ్ టూ హండ్రెడ్ తీసుకుంటారు అప్ అండ్ డౌన్. రెండు బొర్రా కేవ్స్ చూసిన తర్వాత ఈ అనంతగిరి కాఫీ తోటలు ఇలా చూసుకుంటూ వస్తూ మన సుంకరమెట్ట విలేజ్ వస్తుంది. అక్కడ నుంచి కూడా ఇక్కడ దారి ఉంటుంది. ఈ దారి అదే మేము వెళ్ళే దారి. కాకపోతే ఒక ఆరు కిలోమీటర్లు ఏడు కిలోమీటర్లు ఉంటుంది సుంకరమెట్ట నుంచి కటిక వాటర్ ఫాల్స్. ఇలా రోడ్డు అప్ అండ్ డౌన్. ఇలా రోడ్ ఎలా ఉంటుంది అంటే కొంచెం ghat road, up and downs ఉంటుంది, అంత టర్నింగ్ టర్నింగ్స్ ఉంటాయి. కానీ బెస్ట్ ఎక్స్పీరియన్స్ చేస్తారండి ఈ ఈ రూట్లో వస్తే మాత్రం చాలా బాగుంటుంది. నేను ఈ రూట్లో రెండు మూడు సార్లు వచ్చాను, చాలా బాగుంటుంది వాటర్ ఫాల్. నేను బొర్రా కేవ్స్ నుంచి వెళ్ళలే కానీ ఈ రూట్లో మాత్రమే రెండు మూడు సార్లు వచ్చాను.
అదిగో అదిగో అక్కడే.
మనం కటిక వాటర్ ఫాల్ దగ్గరకు వచ్చేసాము. ఇటు నుంచి వ్యూ ఎంత బాగుంది, అద్భుతంగా ఉంటుంది. మనం వచ్చేసరికి ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయింది టైము. మేము అనుకున్నాం చీకటి అయిపోద్ది అనుకున్నాం, కానీ కొంచెం లైటింగ్ ఉన్నప్పుడే వచ్చేసాం. ఆల్మోస్ట్ చీకటి అయిపోతుంది. ఫైవ్ ఫార్టీ ఫైవ్ అంటే ఇంకా ఈ కొండల్లో చీకటి. చూడండి ప్లేస్ ఎంత అద్భుతంగా ఉంటుంది తెలుసా ఇక్కడ. డే టైము, అందులో మధ్యాహ్నం టైంలో వస్తాను ఇంకా వ్యూ మస్తు ఉంటుంది, చాలా బాగా కనబడుతుంది. ఇప్పుడు చీకటి అవుతుంది, మంచు అదేదో ఒక కమ్మేసింది, పొగ మంచు లెక్క, అందుకే కొండలు సరిగ్గా కనబడతలేదు, కానీ చాలా బాగుంటుంది.
అసలు ఎట్లా కట్టినా
అట్లే అట్లే డ్రిల్లింగ్ మిషన్ వేసి ఫస్ట్ బుర్ర కొట్టు బాబాయ్.
లేదు కడతారులే కానీ అంత లోపల కడతారు తీగలకి
ఏంటిది? చేశారు.
హోటల్ ఎందుకు కడతారు? అది కట్టే వస్తే.
అమ్ముడు చూడు తొంగి భయపడతావు.
వద్దు, మరి వంగుతూ భయం అవుతుంది.
అదిగో కటికి వాటర్ ఫాల్స్
పడితే పడవా?
దగ్గరగా దాన్ని కానుకోవాలి ఇక బండరాయికి. మనం ఫాస్ట్గా వెళ్ళాలి, అసలే టైం లేదు. Five forty five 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 fifty అవుతుంది. చీకటి అయితే మనం అక్కడ ఏం చూడలేము. అసలే పది నిమిషాలు ఎక్కువ, పది పదిహేను నిమిషాల జర్నీ పైకి ట్రెక్కింగ్ ఉంటుంది. ఇది కటిక వాటర్ ఫాల్స్ బోర్డు. మేము లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడే ఫోటో దిగాను, మా ఫ్రెండ్స్తో వచ్చాము లాస్ట్ టైం.
రైట్ పండి.
ఇప్పుడు ఫ్యామిలీతో వచ్చాము.
పట్టుకో పట్టుకో, మెల్లది.
వీళ్ళు ఆల్రెడీ అక్కడ చూసి దిగిపోతున్నారు. మనం ఈ పాటికి చూసి దిగిపోతే బాగుండు, కానీ మనం ఇప్పుడు ఎక్కుతున్నాం. వాళ్ళందరూ వచ్చేస్తారు వెనక్కి. ఇప్పుడు పబ్లిక్ తక్కువే ఉంటుంది నాకు తెలిసి, ఎందుకంటే ఇంత టైం అయింది, ఎవ్వరు ఉండరు. మనమే వెళ్తున్నాం. ఉంటే కొంతమంది ఉంటారు అక్కడ.
ఎన్ని కొండలెక్కినా
బాబాయ్ నేను ఇంక ఎక్కలేను.
హాయ్ గైస్,
నా నా వల్ల కాదు గైస్, ఇంకా నడవలేను ఇంకా.
వచ్చేయండి వచ్చేయండి, పర్లేదు ఏం బాగానే ఉంది. కమన్ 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 వచ్చే బాబాయ్.
అమ్మా
మెట్లు ఎక్కలేకపోతున్నా.
ఎక్కాలంటావా? తప్పదా?
నువ్వు రాకపోతే రాకపోతే మేమన్నా పోతాం.
వస్తున్నా వస్తున్నా ఆగండి.
కమన్ కమన్ కమన్.
అమ్మా ఎట్లయినా కష్టపడి ఎక్కుతా నేను.
I love you, I love you. I
Kalyan Babu, Kalyan Babu.
జై బాలయ్య, జై బాలయ్య. ఎవరా మీరంతా అంటుంది.
ఏ వాటర్ ఫ్లో తక్కువ వస్తుందియా?
జాగ్రత్తగా అమ్మాయి.
బాబాయ్ చూడండి సార్ వంశీ. బాబాయ్ అటు జాగ్రత్త.